Hi friends, how are you? నేను మీ Suresh Seamen, the merchant navy. ఈరోజు మనం తెలుసుకోబోయిన టాపిక్ ఏంటంటే OS to AB. OS నుంచి ఏబీకి మనం ఎలా ప్రమోట్ అవుతాం, ఏబీకి కావాల్సిన సీ ఎక్స్పీరియన్స్ ఎంత, సిఓపి ఎన్ని మంత్స్కి వస్తుంది అనేది ఈ టాపిక్లో మనం తెలుసుకుందాం. సో టాపిక్ వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, టాపిక్ ఏంటంటే ఓఎస్కి 6 మంత్స్ వాచ్ కీపింగ్ కావాలి. సో 6 మంత్స్ అయ్యాక మనకి సిఓపికి మనం ఎలిజిబిలిటీ అవుతాం అనమాట. ఎలిజిబిలిటీ సిఓపికి ఎన్ని మంత్స్ కావాలంటే 12 మంత్స్ కావాలి ఫ్రెండ్స్. డెక్ డిపార్ట్మెంట్కి జీపీ రైటింగ్ చేసే వాళ్ళకి 12 మంత్స్ కావాలి. సో ఓపెన్ సిడిసి వాళ్ళకి 18 మంత్స్ కావాలి ఫ్రెండ్స్ సిఓపికి. సో 12 మంత్స్ కావాలి కాబట్టి మనం 6 మంత్స్ వాచ్ కీపింగ్ చేస్తాం కాబట్టి ఆ 6 మంత్స్ యాడ్ అవుతుంది ఫ్రెండ్స్. 6 మంత్స్ తీసిగా నెక్స్ట్ ఫస్ట్ ట్రిప్ నువ్వు వాచ్ కీపింగ్ చేసావు కాబట్టి వచ్చింది కాబట్టి 6 మంత్స్తో మనకి అయిపోయిందనమాట. సో ఆ 6 మంత్స్ వదిలేసి నువ్వు ఇంకా 12 మంత్స్ ఎక్స్ట్రా చేయాలి. అంటే ఆ ఫస్ట్ కాంట్రాక్ట్ వదిలేసి అక్కడి నుంచి 12 మంత్స్ ఉండాలన్నమాట సిఓపికి, అప్పుడు ఎలిజిబిలిటీ అవుతుంది అనమాట. సో 12 మంత్స్ కంటిన్యూస్ చేయాలంటే చేయడానికి అవ్వదు ఫ్రెండ్స్, ఎందుకంటే 12 మంత్స్ డీజీ అప్రూవ్డ్ లేదనమాట. 12 మంత్లో మాస్టర్ చక్కర్లో కూడా 12 మంత్స్ యాడ్ అవ్వదు. సో మనం సిఓపి గురించి 2 కాంట్రాక్ట్స్ కొట్టాలి ఫ్రెండ్స్. 2 సేలింగ్స్ చేస్తేనే మీకు సిఓపి వస్తుంది. సో వన్స్ సిఓపి వచ్చిందంటే నువ్వు ఎలిజిబుల్ అనమాట. సిఓపి వస్తే నువ్వు ప్రాపర్ ఏబీగా ఎలిజిబుల్. సో సిఓపికి రావాలంటే సీ ఎక్స్పీరియన్స్ 12 మంత్స్ ఉండాలి. సో నువ్వు ఆన్ బోర్డ్ వెళ్ళే ముందు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి ఉండాలి సిఓపి గురించి. సో సిఓపికి ఆన్ బోర్డ్ వెళ్ళే ముందు కంపల్సరీ ఫ్రెండ్స్ తార్ బుక్ ఉండాలి ఫ్రెండ్స్. తార్ బుక్ ఉంటేనా నువ్వు చేసే మొత్తం దాని రికార్డ్ మొత్తం ఆ తార్ బుక్లో ఫిల్ చేసి చీఫ్ ఆఫీసర్ అండ్ క్యాప్టెన్ స్టాంప్స్తో అన్ని షిప్ స్టాంప్ ఉండాలి, చీఫ్ ఆఫీసర్ స్టాంప్ ఉండాలి, క్యాప్టెన్ అన్ని స్టాంప్స్ ఉండేసి తార్ బుక్ ఆ 2 కాంట్రాక్ట్లో నువ్వు చేసే రికార్డ్ మొత్తం ఆ తార్ బుక్లో ఫిల్ చేయాలి ఫ్రెండ్స్. ఫిల్ చేస్తేనా నువ్వు ఆ తార్ బుక్ మొత్తం ప్రాపర్గా నువ్వు 2 కాంట్రాక్ట్స్ కొట్టావు ఫ్రెండ్స్, చేస్తావు. 2 కాంట్రాక్ట్ చేసిన తరువాత ఆ తార్ బుక్ పట్టుకొని వెళ్ళి నువ్వు నీ ఆర్పిఎస్ఎల్ కంపెనీకి, ఏ కంపెనీతో నువ్వు ఆన్బోర్డ్ అయ్యావో ఆ కంపెనీ నుంచి నీకు ఒక RPS letter and sea service letter వచ్చాక నువ్వు సిఓపి అప్లై చేసుకోవచ్చు. సో సిఓపి అప్లై చేసుకునే ముందు నువ్వు ఏజెంట్ ఫ్రీగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. డీజీ వెబ్సైట్లోకి వెళ్ళి మాస్టర్ చెక్లోకి వెళ్ళి ఫ్రీ కూడా సిఓపి అప్లై చేసుకోవచ్చు. లేదంటే ముంబైలోకి వెళ్ళి సిఓపి అప్లై చేయాలంటే మీరు ఏం చేయాలంటే ఏదైనా షాప్స్ సిడిసి అప్లై చేస్తారు. నెక్స్ట్ మంగళం అనే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
ఆ షాప్స్కి వెళ్ళి మీరు అక్కడ సిఓపి అప్లై చేయమంటే వాళ్ళు చార్జెస్ చేస్తారు. 2000, 3000, 1000, 5000 వరకు చార్జ్ చేస్తారు. లేదంటే ఏజెంట్కి వెళ్తే ఏజెంట్ 5000 తీసుకుంటాడు ఫ్రెండ్స్ సిఓపి గురించి. సో ఇలా సిఓపి వచ్చాక ఏబి నువ్వు అయిపోయావా అంటే సో నో ఫ్రెండ్స్, ఏబి అవ్వలేదు ఇంకా, ప్రాపర్ ఏబి ఇంకా నువ్వు అవ్వలేదు. సో అప్పుడు నువ్వు ఏం చేయాలి అంటే, సో నువ్వు 3 కాంట్రాక్ట్ చేసావు కాబట్టి నీకు సిఓపి ఎలిజిబిలిటీ అయ్యావు. సో సిఓపి వచ్చిన తరువాత నువ్వు మళ్ళీ 1, 2, 3 కాంట్రాక్ట్స్ మాత్రం చేయాలి ఫ్రెండ్స్. 1 కాంట్రాక్ట్ సిఓపి తర్వాత 1 are 2 contract చేస్తేనే అప్పుడు నువ్వు ప్రాపర్ ఏబి అనమాట. ఏ కంపెనీకి వెళ్ళినా సరే ఏబి శాలరీ మాత్రం శాలరీ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏబి సిఓపి తర్వాత శాలరీ నీకు ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయ్యాక నువ్వు ప్రాపర్ ఏబీగా నీకు నైట్ టైం వాచ్ ఉంటుంది, day time chipping, painting, deck side చేయాలి, అది కూడా వాచ్ రూపంలో ఇవన్నీ ఏబి అయ్యే అవకాశాలు ఫ్రెండ్స్. సో ఏబి మనం అయిపోయాం. అయిపోయాక మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలంటే సో నీ ఇంట్రెస్ట్ బట్టి ఏబి తర్వాత నువ్వు ఏదైనా ఇంకా నీ మైండ్లో నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆఫీసర్స్ కూడా అవ్వచ్చు ఫ్రెండ్స్. ఆఫీస్ కూడా అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో ఆఫీసర్స్ ఎలా అవ్వాలో మీరు అనుకుంటున్నారా అంటే crew to officer. So crew to officer ఎలా అనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. దాని తాలూకా వీడియో కూడా మీకు చూపిస్తానంట, క్రూ నుంచి ఆఫీసర్స్ ఎలాగ అవ్వాలి. సో ఇది సార్, ఇది ఈరోజు టాపిక్ ఫ్రెండ్స్. సో టాపిక్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై.